నా పేరు శోభారాణి, అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం గ్రామం మాది. నేను చిలకమ్మ గుండమ్మ అనే వాళ్ళతో ఫస్ట్ స్టార్టింగ్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా. మూడు రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చినారు వారానికని. ఇచ్చి మళ్ళీ నేను వారం వారము మూడు వేలతో వేసుకుంటూ వస్తున్నా. నేను వేయని టైంలో నిలబెట్టిన అమౌంట్కి మళ్ళీ పది రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు. మేమే రెండు లక్షలు ఇస్తాము, పది రూపాయలు ఇంట్రెస్ట్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినామన్నట్ల పది రూపాయలు ఇంట్రెస్ట్ బలవంతంగా తగిలిచ్చినారు నాకు. పది రూపాయలు ఇంట్రెస్ట్ కూడా కట్టుకుంటూ వస్తున్నా. ఎప్పుడన్నా వారం నాకు వెళ్ళని టైంలో పత్రాలు కూడా బలవంతంగా రాపించుకున్నారు. ఈ నిలబెట్టిన అమౌంట్ అంతా ఇన్ని లక్షలు కదా, ఇన్ని లక్షలకు పత్రాలు రాసిమని రాపించుకున్నారు. అట్లా ఒక్కొక్క ఆమెకి ఫోన్పేల ద్వారానే లక్షల్లో వేస్తున్నా నేను అమౌంట్ వాళ్ళకి వేసుకుంటూ ఇప్పుడు ఎనిమిదో నెల వరకు క్యాష్ కట్టినాను, ఫోన్పే ద్వారా అమౌంట్ కట్టినా. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు, నాకు ఎక్కడ పుట్టలేదమ్మా, ఎవరి దగ్గర తెచ్చి కట్టాలని కూడా వాళ్ళకి కట్టడానికి కూడా భూములు తాకట్టు పెట్టి కూడా వడ్డీలు కట్టుకుంటూ వచ్చిన. అసలు కట్టుకోనంటే ఫస్ట్ వడ్డీలు చెల్లించి అన్నారు. వడ్డీల కిందనే లక్షల్లోనే కట్టించిన. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు. ఇంకా భూమి పెట్టడానికి కూడా మా ఆయనకి సోరియాసిస్ అన్న, ఆ హెల్త్ బాగుండదు, నా పిల్లల్ని చదివించుకుంటున్నా. తనకి ఇరవై సంవత్సరాల నుంచి సోరియాసిస్ వల్ల ఆరోగ్యం బాగుండదు. అందువల్ల నేను ఆరోగ్యం కోసమని అప్పు చేసుకున్న స్టార్టింగ్ లక్ష రూపాయలు. అది ఇంత బలైపోతున్నా కదా, ఇక్కడ పుట్టలేదు అని భూమి అమ్ముకుంటాను. వాళ్ళ అన్నకే నా భూమి తాకట్టు పెట్టి వీళ్ళకందరికీ వడ్డీలు కట్టించిన. స్టార్టింగ్ యాభై రెండు లక్షలు తీసుకొని రిజిస్టర్ ఐటమ్ పెట్టి అగ్రిమెంట్ రాపించుకున్నాము. మళ్ళా మళ్ళా మూడేళ్ళ తర్వాత మళ్ళీ అర్ధ ఎకరా పెట్టినా, వడ్డీల కిందకని బలవంతంగా రాపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళ మీద నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని భూమి ఎట్లా ఇడిపించుకుంటావో చూస్తాం అంటున్నారు. నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి పోవడానికి కారణం కూడా నాకు ఎనిమిదో నెలల నుంచి నాకు ఎక్కడ డబ్బులు పుట్టకపోవడం వల్ల నాకు టైం ఇప్పించండి, ఒక ఆరు నెలలు నా భూమి అమ్ముకొని కడతాను అని ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చే ఇచ్చేపోయినానని ఇంటి దగ్గరికి వచ్చి బలవంతంగా బయట వాళ్ళ కూతుర్ని నిండు మంచి పిల్లని ఇంట్లోకి పంపిస్తామని చెప్పి ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి తలుపులు కట్టినంత చింపేసి తలుపులు కొట్టుకుంటూ అల్లరల్లరి ఎస్పీ సారు ఇటుకలపల్లి డిఎస్ సిఐ సార్కి రెఫర్ చేసినారు. మా సిఐ సార్ బుక్కరాయసముద్రం సిఐ సార్ లీవ్లో ఉన్నాడని ఇటుకలపల్లి సిఐ సార్కి ఇచ్చినారు, చూడండి ఏమో కేసు ఏమని పిలిపించి న్యాయం చేయండి అని. సి ఇటుకలపల్లి సిఐ సారు వాళ్ళని పిలిపించినాడు. పిలిపిస్తే పొద్దున్నే జనవరి ఫస్ట్ లీవులు ఉండడం వల్ల సోమవారం రాండమ్మా ఇటుకి మాట్లాడతామని చెప్తే మేము రాము, పోలీసులు అయితే ఏం చేస్తారు, అప్పులు కట్టద్దంటారా, పోలీసులు అయితే ఎవరైతేనే మేము రాము అని అన్నారు. ఆడ రామని వెనక్కి వచ్చేసినారు.
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరికి వచ్చి కట్టెని చింపేసి తలుపులు దబా దబా బద్దలు కొడుతున్నారు. నేను ఆ రోజు ఎక్కడా పోలేదు, ఇంట్లోనే ఉన్నాను, నా లోపలే దొరుకుతున్నా. రాళ్ళని బయటికి రాలా అని నేను పోలీసు వాళ్ళకి చెప్పినాను కదా, వాళ్ళు టైం ఇప్పిస్తారు, నేను కట్టానని చెప్పలేదు తల్లి, మీకు కడతానని చెప్పినాను, భూమి అమ్ముకొని కడతానని చెప్పినాను. ఒకవేళ నాకు ఆరు నెలలు ఒకటి టైం ఇప్పించండి అని తప్ప నేను కట్టానని మిమ్మల్ని మోసం చేసేగా చెప్పినదని ఇంట్లో ఉన్నా. కానీ హండ్రెడ్ కాల్ చేసిన బుక్కరాయ సముద్రం పోలీసులకి ఫోన్ చేసి పిలిపించినారు. పోలీసులు వచ్చినారు. పోలీసులు ఏం చేస్తారు, ఎవరు ఏం చేస్తారు మమ్మల్ని, మేము రాము, కాల్స్ ఉంటే కనుక్కోండి, మేము పోము ఇక్కడ, అది రావాలి, అది వచ్చిన తర్వాతే మాట్లాడుకుంటామని చెప్పి ఆ సార్ ఇంకా వీళ్ళు వినలేదని వెళ్ళిపోయినాడు. మళ్ళీ అందరూ గుంపు గుంపే ఓ పది మంది ఆటో వేసుకుని వచ్చి ఇంటి ముందర పెట్టి గేర్లో నవ్వుతుంటా కేరింతలు వేసుకుంటా తినుకుంటా ఆటోలో కూర్చొని అల్లరి అల్లరి చేస్తున్నారు. గేట్లు బయట తలెత్తుకోకుండా చేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయినారు వాళ్ళు. సాయంత్రం వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే మళ్ళీ అయినా వస్తారు, ఇట్లా అల్లరి చేస్తారని గుడి దగ్గరికి వచ్చినా, నేను కాశీశ్వరుని గుడి దగ్గరికి వచ్చి అటుకు అటు అటుకొచ్చినా కానీ సాయంకాలం వరకు నా ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళు వస్తారు కదా, చుట్టూ గాలిచ్చి అడగడుగున మనుషులు పెట్టి నరుకుతాం దీన్ని అది ఇది అంటున్నారు అంట ఇంటి దగ్గర. నా ఫ్రెండ్ ఫోన్ చేసి నా స్నేహితురాలకి రెండు రోజులు మీ ఇంట్లో ఉందినా, లీవ్ వచ్చిందని సారోళ్ళు సోమవారం రమ్మంటున్నారు, రెండు రోజులు రెండు రోజుల తర్వాత పిలిపిస్తున్నారు వాళ్ళు, ఆడ చెప్తారు నాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుంది అని నా స్నేహితురాలు వాళ్ళ ఇంటికి పోయినా నేను. మళ్ళీ హండ్రెడ్ కాల్ చేసినా ఇట్లా చేస్తారు, నాకు ఎవరు న్యాయం చేసేది. మళ్ళీ డిఎస్పికి ఫోన్ చేసిన డిఎస్పి సారు మళ్ళీ ఇటుకలపల్లికి పోయినా. ఇటుకలపల్లి పోతే ఇటుకలపల్లి సిఐ సార్ ఫోన్ చేసినాడు వీళ్ళకి. చేస్తే మేము రాము యాడికి, ఇటుకలపల్లికి రాము, యాడికి రాము, మేము ఊర్లోనే తెలుసుకుంటామని అన్నారు. సరేలేని ఊర్లో సిఐ సార్కి చెప్తాంలేమ్మా, సిఐ సార్ మీకు న్యాయం చేస్తారు ఫోన్ అంటే సిఐ సార్ దగ్గరికి వస్తే సిఐ సార్ నేను పోయేతలకి వాళ్ళ దగ్గర ఏదో కేసు ఉంది అదన్నా ఉన్నారు, వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు, వాళ్ళు ఏదో కేసు ఉంది. సిఐ సార్ పిలిపించి వాళ్ళది ఏందో మాట్లాడి పంపించిన తర్వాత నాదంతా చెప్పి సార్కంతా వినిపించిన. వినిపించిన తర్వాత వాళ్ళు లేదు ఇంటికి పోతాం అది ఇది ఆడ అల్లరి చేస్తా అంటే మీరు రేపు ఒంటి గంటకి రాండిమ్మా, అంతవరకు ఏమి ఇంటికాడికి పోవద్దండి, ఏం చేయొద్దండి, రేపు ఒంటి గంటకి ఇంటికి వస్తే నేను మాట్లాడతానని మాత్రం చెప్పినాడు. మళ్ళీ మరుసటి రోజు ఒంటి గంటకి నేను సే బుక్కరాయ సముద్రం సిఐ సార్ దగ్గరికి పోయి సార్ ఇట్లా ఒంటి గంటకి పిలిపిస్తున్నారు కదా వాళ్ళు అంటే వాళ్ళకి ఫోన్ చేసినాడు అంతే. వాళ్ళు మందు తాగినాం అది ఇది అని డ్రామా చేసి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అంత డ్రామా చేయాల్సిన అవసరం ఏముంది, నేనేం కట్టను అన్నానా నేను.
అడ్మిట్ అయ్యి సార్ మీద డబ్బులు గిన్నె తీసుకున్నాడేమో సార్ ఈయమ్మ కళ్ళే మాట్లాడుతున్నారు అని అంటారు. అంటే పోలీసు వాళ్ళు న్యాయం చేసేదానికి కూడా అవకాశం లేకోకుండా ఇట్లా బ్లేమ్ చేస్తే ఇంక న్యాయం ఎక్కడ జరుగుతుంది? అని పక్కాగా ఉన్నాయి చూడండి నా ఫోన్పేలు. ఎంత ఇంత అమౌంట్ వేసాను, లక్షల్లో వేసినాను వాళ్ళకి ప్రతి ఒక్కరికి.
టోటల్ ఎంత అమౌంట్ అప్పు తీసుకున్నారు, ఎంత కట్టారు?
నేను స్టార్టింగ్ తీసుకునేది లక్ష రూపాయలే, మూడు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇచ్చినారు. మళ్ళీ నేను కట్టని టయాలలో పది రూపాయలు ఇంట్రెస్ట్ కిరికిచ్చినారు నాకు, పది రూపాయలు ఇంట్రెస్ట్తో కట్టాలా అని. ఆయన అంటాడు నా చెల్లెల మీద నువ్వు కోసి చేపలరామ్ నాన్న అని, చేపలరామ్ నాన్నకి నేను ఒకటిన్నర ఎకరా తాకట్టు పెట్టినా నేను వడ్డీలు కట్టించుకునే వీళ్ళకి. ఇప్పుడు ఆయన అంటాడు నువ్వు నా చెల్లెల మీదే పోతావా, పెట్టినావు కదా, నువ్వు సుప్రీంకోర్టుకు పోయి ఆటికన్నా పోయి ఎట్లా ఇడిపించుకుంటావో చూస్తానని. అది కూడా మూడేళ్ల తర్వాత నా తిరగరాపి అన్నా మేము తిరగరాపించుకుంటామని చెప్తే, ఇంకా నీ ఒకవేళ నువ్వు ఎట్లా అమ్ముకోవాలంటున్నావు కదమ్మా, మేమే కాల్చిన అమ్మిస్తాం, మేమే కదా సంతకం చేసేది అమ్మినప్పుడు కూడా, పులిశాయకము ఆ పత్రం ఏం చేస్తుంది, అమ్మినప్పుడు కాల్చిన మేమే కదా సంతకం పెట్టేదని డిలే డిలే చేసుకుంటూ వచ్చి ఎట్లా మళ్ళీ అర్ధ ఎకరా పెట్టావు కదా నువ్వు ఏమైతుందని చెప్పి ఇప్పుడు నువ్వు ఎట్లా ఏడిపించుకుంటావు చూస్తా అని మళ్ళీ ఆ విషయం ఉండగానే నాకు టార్చర్ పెడుతున్నారన్న.
మీకేం న్యాయం కావాలి?
భూమి నాకు సేవ్ చేపిల్లన్నా, అప్పులైతే అమ్ముకొని కడతానని చెప్పిన వాళ్ళు ఇంత బ్లేమ్ చేసి నన్ను బజార్ పాలు చేసి గబ్బు పట్టించినారు. నా భూమి నాకు కాల ఇప్పుడు కూడా అడుగడుగున మనుషులు పెట్టి చంపిస్తామంటున్నారు. ఆయుష్కి రెండు ఆయుష్లు అయితే ఉండవు, దేవుడు ఎట్లా పెట్టింటే అట్లయితుంది. నా పిల్లలకి నా భర్తకి సేవ్ చేసి నా భూమిని నాకు సేవ్ చేపిండమ్మా.